నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. ఆ తర్వాత అన్నాడు, నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలినది. సో ఎందుకు నాలుగో వ్యక్తి రావడం? ఆ నాలుగో వ్యక్తి రాకుండా ఆయన రక్షించలేడా? ఆల్రెడీ రక్షించాడు కదా. లోపలికి వెళ్ళిన తర్వాత నాలుగో వ్యక్తి వచ్చాడు. కానీ అగ్నిలోకి వెళ్ళకముందే తాళ్ళు తెగినాయి, వీళ్ళు కాలకుండానే వెళ్ళారు. బయట ఉన్న వాళ్ళు కాల్చిన అగ్ని వీళ్ళని కాల్చలే. సో మరి ఇంక నాలుగో వ్యక్తి ఎందుకు వచ్చినట్టు? ఎందుకు నాలుగో వ్యక్తితో కలిసి వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు? ఏదో మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడమో లేకపోతే ఇంకోటి ఏదో చేయొచ్చు కదా, ఎందుకు వాళ్ళు తిరుగుతున్నారు? అసలు ఈ దేవతల రూపమును పోలిన వ్యక్తి లేకపోతే దేవునికి వాడబడినటువంటి సర్వనామం అనమాట. సో ఎందుకు దేవుడే అక్కడికి వచ్చి వాళ్ళతో పాటు తిరుగుతున్నాడు? ఆ క్రింద వచనంలో అన్నాడు, ఇరవై ఎనిమిదవ వచనంలో నెబుకద్నెజరు అన్నాడు, షడ్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. కానీ అసలు ఆ దూత రాకుండానే వీళ్ళు సేఫ్గానే లోపలికి వెళ్ళారు, అది మనం చూసాం. సో ఇది ఈయన యొక్క విట్నెస్ అనమాట. కాబట్టి ఎట్లాగా ఈ విశ్వాస యాత్రలో దేవుడు ఎట్లాగైనా రక్షిస్తాడు. ఆయన వర్షం రప్పించి అది ఆరిపోవచ్చు, లేకపోతే ఇంకోలా చేయొచ్చు, ఇంకోలా చేయొచ్చు. మరి ఎందుకు దేవుడు మళ్ళీ ఎక్స్ట్రాగా దూతను లేకపోతే తానే వచ్చాడు, దేవతల రూపంను పోలినటువంటి వాడు మనుష్య కుమారుడు? సో ఇక్కడ చాలా స్ట్రాంగ్ మెసేజ్, చాలా బలమైనటువంటి సందేశమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అగ్నిగుండాలు ఏడంతలు పెరిగినటువంటి అగ్నిగుండాలు లేకపోతే ఎట్లాంటివన్నీ నిన్ను ఇబ్బంది పెట్టినా, నీ ఎదుట ఉన్నా దేవుడు నిన్ను రక్షించవచ్చు, ఎట్లాగైనా రక్షించవచ్చు. కానీ ఆయన ఇచ్చే స్ట్రాంగ్ మెసేజ్ ఏంటంటే ఆయన రక్షిస్తాడా రక్షించడా అనేది కాదు, దేవుడు తన ప్రజలతో ఆ శ్రమలో ఉంటాడు. అది శ్రమలు మన ఏం చేయవు. యెషయా గ్రంథంలో అన్నాడు ఏదంటే జ్వాలలు నిన్ను కాల్చజాలు.